దేశానికైనా కానీ ప్రపంచానికైనా కానీ యువత ఉపాధి పొందడం అనేది చాలా కీలకం. గత ప్రభుత్వంలో అంతో ఇంతో ఉపాధి దొరికింది యువతకి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యువతని పూర్తిగా నిర్వీర్యం చేసినట్లుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడే కానీ వాళ్ళకి కావాల్సినటువంటి కనీసం కనీ కనీసం కనీస స్కిల్ డెవలప్మెంట్ కానీ, కనీసం వాళ్ళకి మినిమం ఫలానా ఫలానా విధంగా పోతే మీకు ఈ విధంగా ఉపాధి దొరుకుతున్న అవకాశాలు ఎక్కడే కానీ లేవు. కేవలం వాళ్ళు చెప్తుండేది ఏమంటే లక్ష యాభై వేలు రెండున్నర లక్ష వాలంటీర్లు ఇచ్చినారు. అది గవర్నమెంట్ దృష్టిలో జాబ్ కానే కాదు, గవర్నమెంట్ దృష్టిలో జాబే కాదు. వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు, మేము ఇది కేవలం మా కార్యకర్తలకు ఇచ్చుకున్నామని చెప్తున్నారు. కేవలం యువత పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. యువతకి ఎప్పుడైతే ప్రాధాన్యం ఇస్తారో అప్పుడే దేశం బాగుపడుతుంది, అప్పుడే ప్రభుత్వాలైనా కానీ మంచి చెడు అనేది తెలుస్తుంది. మేమేదో వాళ్ళకేదో ఉచితంగా బియ్యం ఇచ్చినాము, అది ఇచ్చినాము, పథకాలకు అకౌంట్లకు డబ్బులు వేసినామంటే దానివల్ల శాశ్వత పరిష్కారం కానే కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా యువతను ఎప్పుడైతే ఉపాధి కల్పిస్తారో అప్పుడే దేశం బాగుంటుంది, ఆ ప్రభుత్వాలు కూడా మంచి చేసినట్లుగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటే టీడీపీ వస్తే బాగుంటుందా, జగన్?
మెయిన్ యువత యువత చేతుల్లో ఉంది. యువత ఎవరిని కోరుకుంటే అది.
మీ ఒపీనియన్ చెప్పండి.
మా ఒపీనియన్ తప్పకుండా chandrababu నాయుడు వస్తేనే మేలని అనుకుంటున్నాం. ఎందుకంటే మన కరువు జిల్లాలో కియాక పరిశ్రమ రావడం వల్ల ఒక ఇరవై ఐదు వేల మంది బాగుపడినారు, ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అటువంటి ఇండస్ట్రీస్ ఏదైనా వస్తే ఉపయోగం వస్తుంది, పది మందికి ఉపయోగపడుతుంది, ప్రభుత్వానికి ప్రత్యక్ష పన్నులు కానీ పరోక్ష పన్నుల విధంగా కానీ ఉపయోగం ఉందే కానీ దానివల్ల చెడు ఏం లేదు. అటువంటివి ఏమైనా ఇంకా రెండు మూడు తీసుకొస్తే బాగుంటుంది అనేసి కోరుకుంటున్నాం, అంతే, అంతకుమించి ఏం లేదు. Okay, thank you.
అభివృద్ధి ఏంలే, రైతుల్ని డీపీలన్నీ పీకపోయి రైతుల్ని ఎత్తకపోయాడు, బిల్లులు కట్టలేదని chandrababu నాయుడు.
ఎవరు?
దానివల్ల ఇబ్బంది ఉంది. రైతులైతే ఎవరు సుముఖంగా ఉండరు, వర్షాలు పడవు, ఆ ఫీలింగ్ ఉంది ప్రజల్లో.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే అభివృద్ధి చెందుతుంది?
వైఎస్ఆర్ గవర్నమెంట్లో ప్రజలకి సత్వాలు సత్వాలయాలు మంచి చెడ్డ అన్ని విధాలా కొంచెం బాగుంది. కాకపోతే కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, అవి తప్పదు. రోడ్లు లేవు పల్లెల్లో, పల్లెల్లో రోడ్లు లేవు. ఆ రోడ్లు వేయాలని కోరుతున్నాం. ఓన్లీ డబ్బులు పంచేది ఒకటే కాదు, రోడ్లు కూడా వేయాలని కోరుతున్నాం పల్లెల్లో.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుంది సబ్జెక్ట్
వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే మాకు రోడ్లు వేయాలని కోరుకుంటున్నాము. నా పల్లెలు ఇంకా ఇప్పటికీ వెనుకబడే ఉన్నాయి, దాన్ని డెవలప్ చేయాలని అడుగుతున్నాం.
ఎవరిని అడుగుతున్నారు?
జగన్మోహన్ రెడ్డిని అడుగుతాం.
ఏం ఏదో అతను ఉన్నప్పుడు ఏదో అన్న క్యాంటీన్ ఏదో మంచిగా చేస్తాండే, బీదోళ్ళకి కానీ బాగా అంత అనుకూలము అనుకూలం చేస్తాండ్రి, బాగా చేస్తాండ్రి. అతనికి ఏం పర్వాలే. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రావాలంటే అతనే రావాలని chandrababu నాయుడే.
ఎవరు రావాలా? ఈ రాజశేఖర్ రెడ్డి తన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది?
రా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో బాగుండే, అప్పట్లో బాగుండే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో సరిగ్గా లేవు.
ఏమేమి లబ్ధి పొందినారు?
ఏం చేస్తా అదే మామూలు ఇంకా సార్.
ఏం చెప్పండి.
ఏం ఏమొచ్చినా సరే ఏమి ఏదో ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తానండి, అవి ఇస్తానండి, ఏమీ లేదు.
ఇప్పుడు మీకు మీకేమేమి వచ్చినాయి మీ పిల్లలకి? మీకు
మా పిల్లలకి ఏం రాలేదు సార్, ఏం రాలే.
ఏం రాలేదా? ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
అతనే తెలుగు chandrababu ప్రభుత్వం వస్తేనే బాగుంది.
ఉందే chandrababu Naidu ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుంది అంతే.
అది మనకి ఎట్లా వెళ్తుంది సార్? యాది మంచి జరుగుతుంది, యాది చెడు.
ఇప్పుడు మీకు ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి కదమ్మా, లబ్ధి పొందినారా లేదా?
కొన్నారు సార్.
ఏమేమి వస్తున్నాయి మీ పిల్లలకి?
అమ్మఒడి వచ్చినాయి, ఇల్లు నెలకి తలాలు వచ్చినాయి, ఇల్లు కట్టుకున్నాము.
మళ్ళీ ఎవరు గవర్నమెంట్ వస్తే బాగా జరుగుతుంది మీకు?
అదే సార్, జ జగన్ వస్తే మేలే, మంచిదే. జీతాలు ఎక్కిమని అంటారు.
అమ్మ, ఈ
ఇప్పుడు నెల ఒకటి నెల అవుతుంది సార్, జీతాలు అయితే ఇలే కాంట్రాక్టర్ ఏడు వేల ఐదు వందలు ఇస్తాను తీసుకోండి అంటారు. మేము తీసుకోలేదు, మాకు తొమ్మిది వేల ఐదు వందలు కావాలని అంటున్నాము, కానీ ఇలే సారు. రమ్మంటే అంటే రేపు వస్తామని అంటాను, ఇట్లా చెప్తున్నాడు సార్.
వేస్తారు సార్ పిల్లలకి అంతే. మాకైతే ఇంకా తలంగుని రాలే, మాకు ఇచ్చిండేది కోరుట్లో ఉందంట.
మీ పిల్లలకి వచ్చిందా?
అమ్మఒడి అమ్మఒడి వచ్చింది పన్నె
ఫస్ట్లో గుణాలు వేసుకుంటే.
జగన్ ప్రభుత్వంలో లబ్ధి పొందినారా లేదా అంతే.
పొందినాం సార్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.